ఏపీలో 175కి 175 నియోజకవర్గాల్లో గెలిచేందుకు సీఎం జగన్ వ్యూహరచన చేస్తున్నారన్నారు yv subba reddy. ఎక్కడైతే అభ్యర్థులు వీక్గా ఉన్నారో అక్కడ కొత్త అభ్యర్థులను మార్పు చేర్పులు చేస్తున్నారని, టికెట్ దక్కని వారికి తరువాత న్యాయం చేస్తామన్నారు. ఇది నచ్చని వాళ్లే పార్టీ మారుతున్నారని కామెంట్ చేశారు ఆయన. ఇన్ని పార్టీలు కలిసి పోటీ చేసినా కానీ వైసీపీ పార్టీకి నష్టం ఏమీ లేదన్నారు. షర్మిల వైసీపీలో అవకాశం లేకనే పార్టీ పెట్టుకున్నారని, తెలంగాణ రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఆమె పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారని సుబ్బారెడ్డి తెలిపారు.
175 నియోజకవర్గాల్లో మన అభ్యర్థులు గెలవటానికి గౌరవ ముఖ్యమంత్రి గారు గత 2.5 సంవత్సరం నుంచి కూడా మా నాయకుల్ని, కార్యకర్తల్ని ఏ విధంగా పనిచేయాలని చెప్పి దశ నిర్దేశం చేయటం జరుగుతుంది. ఇక రాబోయే 2-3 నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఎలక్షన్లో గెలుపు అవకాశాలను బట్టి ఏ విధంగా ఎక్కడ అవసరమైతే అక్కడ సామాజిక వర్గ పరంగా కానివ్వండి, గెలుపు అవకాశాలు తక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో అభ్యర్థులపై వల్ల ఏమన్నా వ్యతిరేకత ఉన్నా సరే గెలిచే అవకాశం లేని పక్షంలో అక్కడ రిపోర్ట్లు తెప్పించుకుని వాళ్ళని కన్విన్స్ చేసి రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వస్తే మళ్ళా మీకు ఆ స్థాయికి తగ్గే భరోసా ఉండే, ఆ స్థాయికి తగ్గే భరోసా ఉండేటట్టుగా, ఆ స్థాయికి తగ్గే ఇది ఉండేటట్టుగా మీకు చేస్తామని కాన్ఫిడెన్స్ ఇచ్చినాకనే మార్పులు చేర్పులు చేయటం జరుగుతుంది. ఇందులో ఈ మార్పులు చేర్పులు నచ్చని వాళ్ళు, ఈ మార్పులు చేర్పుల వల్ల తనకు రాబోయే రోజుల్లో కూడా న్యాయం జరగదని భావించే.